ఆ కుర్రాడి పేరు రమేష్. వయసు పంతొమ్మిది సంవత్సరాలు. చిన్నప్పుడే అమ్మ చనిపోయింది. అమ్మ ప్రేమంటే ఏంటో తెలియకుండా పెరిగాడు. అన్నీ వాళ్ళ నాన్న చూసుకునేవాడు. కానీ ఇప్పుడు ఇంటి బాధ్యతలు, కొడుకు బాధ్యతలు చూసుకోవడం కొంచెం కష్టం అనిపించి ఒక వితంతు మహిళను రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరు దుర్గ. వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు. చూడడానికి చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. ఆమె కళ్ళు నల్లగా, లోతుగా, చూస్తేనే ఏదో చెప్పాలనుకుంటున్నట్టు అనిపించేది. ఆమె నవ్వితే చాలా మధురంగా, ప్రపంచమంతా వెలిగిపోయినట్టు అనిపించేది. ఆమె జుట్టు నల్లగా, పొడవుగా ఉండేది. ఎప్పుడు చూసినా చక్కగా దువ్వుకొని ఉంటుంది. ఆమె నడుస్తూ ఉంటే చాలా హుందాగా, ఒక అందమైన నదిలా ఉండేది. ఆమె చీర కట్టుకుంటే ఒక దేవతలా చాలా అందంగా కనిపించేది. రమేష్ చిన్నప్పటి నుంచి అమ్మ ప్రేమంటే ఏంటో తెలియకపోవడం వల్ల ఆమెను చూసినప్పుడల్లా సిగ్గుగా, భయంగా ఒక రకమైన ఫీలింగ్ అనుభవించేవాడు. అమ్మ ప్రేమ లేకపోవడం వల్ల చిన్నప్పటి నుంచి అతను ఆడవాళ్లకు కొంచెం దూరంగా ఉండేవాడు. ఇది గమనించిన దుర్గ అతన్ని ప్రేమగా దగ్గరికి తీసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉండేది. ఒకరోజు రాత్రి రమేష్ గదిలో ఒంటరిగా కూర్చొని చదువుతున్నాడు. మెల్లిగా దుర్గ చేతిలో ఒక గ్లాస్ పాలతో లోపలికి వచ్చింది. రమేష్, ఇంకా చదువుతున్నావా? ఇది తాగు, వేడిగా ఉంది అని చెప్పింది. రమేష్ నాకు వద్దు అని అన్నాడు. దుర్గ చిరునవ్వుతో అతని దగ్గరికి వచ్చి తలపై చేయి పెట్టి తడిమింది. ఏదైనా అవసరమైతే నేనున్నాను అని చెప్పింది. ఆ స్వరంలో ఉన్న వెచ్చదనం, తల్లిలాంటి అనుభూతి రమేష్ గుండెను తాకింది. మొదట తొందరగా తల తిప్పాడు. కానీ మెల్లగా ఆమె చేతిని తీయకుండా ఉన్నాడు. మరో రోజు ఉదయం రమేష్ కాలేజీకి బ్యాగు తీసుకొని బయలుదేరబోతున్నాడు. దుర్గ వంటింట్లో ఉండగానే గమనించి వెంటనే అతని ముందు వచ్చింది. ఆగు, తినకుండా ఎక్కడికి వెళ్తావు అని అడిగింది. లేట్ అవుతోంది, కాలేజీకి వెళ్ళాలి అన్నాడు రమేష్. దుర్గ చిరునవ్వుతో, ఏమీ తినకుండా కాలేజీకి వెళ్ళిపోతే సరిగ్గా కాన్సంట్రేట్ చేయలేవు, కనీసం ఇది తిను అంటూ పులిహోర అతని చేతిలో పెట్టింది. రమేష్ కొంచెం కంగారు పడ్డాడు. తన కోసం ఎవరైనా ఇలా శ్రద్ధ పెట్టడం అతనికి కొత్త. నాన్న ఎప్పుడూ ఇలా తినిపించలేదు అని తడబడ్డాడు. దుర్గ అతని తల తడుముతూ, గతం మర్చిపో, ఇప్పుడు నేను ఉన్నాను కదా అని చిరునవ్వుతో చెప్పింది. ఆమె చేతి వెచ్చదనం, ప్రేమగా తడిమిన తల, అవి రమేష్ మనసును కదిలించాయి. ఏమీ చెప్పకుండా తలదించుకొని తిని కాలేజీకి వెళ్ళిపోయాడు. కానీ దారి మొత్తం ఆమె మాటలే మనసులో తిరుగుతూనే ఉండిపోయాయి. క్రమక్రమంగా రమేష్కు ఆమె అంటే ఎక్కడలేని ఆకర్షణ ఏర్పడింది.
రోజులు గడుస్తున్న కొద్దీ రమేష్లో చాలా మార్పులు వచ్చాయి. అతని శరీరం మారుతూ ఉంది. ఒక వింత భావన కలుగుతోంది. అమ్మాయిల పట్ల ఒక తెలియని ఆకర్షణ ఏర్పడింది. రమేష్ తన కళ్ళను దుర్గ మీద నుండి తీయలేకపోయేవాడు. దుర్గ నడుస్తుంటే, మాట్లాడుతుంటే ఏదో తెలియని ఆనందాన్ని పొందేవాడు. అతడు తనలో తానే సిగ్గుపడుతూ తన ఆలోచనలను కంట్రోల్ చేసుకోలేకపోయేవాడు. దుర్గ దగ్గర ఉంటే చాలా సిగ్గుపడేవాడు. ఆమెను చూడగానే గుండె వేగంగా కొట్టుకునేది. ఇదే తన జీవితంలో మొదటి ప్రేమ. తనకు అర్థం కాని ఒక భావన చాలా బలంగా ఉంది. ఎప్పుడు చూసినా దుర్గ గురించి ఆలోచిస్తూ ఉండేవాడు. తన కళ్ళు ఆమెనే వెతుకుతూ ఉండేవి. దుర్గ అర్జున్కి సవతి తల్లి కావడంతో ఆమె పట్ల ఆకర్షణ మరింత ఎక్కువైంది. అతని మనసు ఆమె వైపు లాగుతూ ఉండేది. అతనికి దుర్గకు ఎలాగైనా దగ్గరవ్వాలని అనిపించేది. తన ఆలోచనలు అదుపు తప్పుతున్నాయి. దుర్గ నవ్వితే అతని గుండె వేగంగా కొట్టుకునేది. ఆమెను చూస్తే తనలో ఏదో తెలియని భావం కలుగుతూ ఉండేది. తను తన మనసులో ఒక యుద్ధం చేస్తున్నాడు. తన భావాలకు, తన బాధ్యతలకు మధ్య పోరాడుతున్నాడు. ఇది ఆడవాళ్ళ మీద ఉండే ఆకర్షణ లేక చిన్నప్పటి నుంచి దొరకని అమ్మ ప్రేమ తెలియక చాలా సందిగ్ధ పడేవాడు. నిజానికి ఆ రెండింటికి మధ్య తేడా అతనికి తెలియడం లేదు. ఒకరోజు రాత్రి భారీ వర్షం కురుస్తుంది. ఉరుములు మెరుపులు భయపెడుతున్నాయి. ఇంట్లో కొవ్వొత్తి వెలుగుతూ ఉంది. మిగిలిన అంతా చీకటిగా ఉంది. రమేష్ వాళ్ళ నాన్న వేరే ఊరికి వెళ్ళారు. రమేష్ తన గదిలో కూర్చొని ఉంటే దుర్గ ఒక చిన్న కొవ్వొత్తి పట్టుకొని అతని గదిలోకి వస్తుంది. భయంగా ఉందా అని దుర్గ అడిగింది. ఆమె కంఠం చాలా మృదువుగా ఉంది. రమేష్ ఏం మాట్లాడకుండా ఆమె వైపు చూస్తూ నిలబడ్డాడు. దుర్గ అతని పక్కన కూర్చొని నీకు భయం వేస్తుందా అని మృదువుగా అడిగింది. రమేష్ తల అడ్డంగా ఊపి లేదు అన్నాడు. కానీ అతని కళ్ళు మాత్రం భయాన్ని చూపిస్తున్నాయి. దుర్గ అతని దగ్గరికి జరిగి తన చేతిని రమేష్ భుజం మీద వేసింది. నేనున్నాను, నువ్వు ఒంటరిగా లేవు అని ఓదార్చింది. ఆ స్పర్శ అతనికి చాలా కొత్తగా అనిపించింది. ఇంతకుముందు ఎప్పుడూ లేని ఒక ఫీలింగ్. దుర్గ చేతిని గట్టిగా పట్టుకున్నాడు. రమేష్కు ఆమె స్పర్శను వదులుకోవాలని అనిపించడం లేదు. ఆమె స్పర్శ ఇంకా ఇంకా కావాలని అనిపిస్తుంది. తనని తాను కంట్రోల్ చేసుకోలేక దుర్గను కౌగలించుకున్నాడు. ఇన్ని రోజులు అమ్మ ప్రేమకు దూరమైనందుకు బాధపడుతున్నాడు అనుకొని దుర్గ కూడా అతన్ని మృదువుగా కౌగులించుకొని ఇక నుంచి నీకు నేనున్నాను, నువ్వు ఏమీ బాధపడకు అని చెప్పింది.
రమేష్ తన తల ఎత్తి దుర్గ కళ్ళలోకి చూశాడు. ఆ కళ్ళలో ఒక ఆకర్షణ కనిపించింది. భయం, ఒంటరితనం, కోరిక అన్నీ ఒకేసారి తనలో కదులుతున్నాయి. నేను చాలా ఒంటరిగా ఉన్నాను అని రమేష్ మెల్లగా అన్నాడు. నేను కూడా ఒంటరిగానే ఉన్నాను అని దుర్గ చెప్పింది. రమేష్ దుర్గను ఇంకా గట్టిగా కౌగలించుకున్నాడు. ఆ కౌగిలిలో అతడు ఇంకేదో కోరుకుంటున్నట్లు దుర్గకు అర్థమైంది. మొదట్లో అతనికి కూడా ఇంకేదో కావాలనే ఉద్దేశం లేదు. కానీ ఆమె స్పర్శ తర్వాత తాను ఏమి చేస్తున్నాడో అతనికే తెలియట్లేదు. అతను ఒక మైకంలో ఉండిపోయాడు. దుర్గ వెనక్కి జరిగింది. ఇది తప్పు రమేష్, వద్దు అని మెల్లగా అంది. ఆమె కంఠం వణుకుతుంది. రమేష్ ఆమెను వదలలేదు. ఆమెను మరింత గట్టిగా పట్టుకున్నాడు. వాళ్ళిద్దరూ తమను తాము ఆపుకోలేకపోతున్నారు. ఒకరి వైపు ఒకరు లాగబడుతున్నారు. దుర్గ తనను ఎంత నియంత్రించుకోవాలని ప్రయత్నించినా తనను తాను కోల్పోయింది. ఆ బలహీన క్షణంలో ఆ రాత్రి రమేష్కి లొంగిపోవాల్సి వచ్చింది. ఒక సరిహద్దు చెరిగిపోయింది. తెల్లారేసరికి రమేష్కి చాలా సిగ్గుగా అనిపించింది. తను ఏం చేశాడో తెలుసుకుని చాలా బాధపడ్డాడు. తను దుర్గను ఎలా చూశాడో గుర్తు తెచ్చుకొని సిగ్గుపడ్డాడు. తను తన తల్లిని మోసం చేసినట్టు అనిపించింది. తనను తాను అసహ్యించుకున్నాడు. వెంటనే దుర్గ దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి, నన్ను క్షమించు, నేను నిన్న చాలా బాధ పెట్టాను. నిన్ను అలా చూడకూడదు. కానీ నా మనసును నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. నా వల్ల నీకు చాలా కష్టం కలిగింది. నేను నీకు ఏమి చెప్పినా అది తక్కువే అవుతుంది అని ఏడుస్తూ చెప్పాడు. దుర్గ కళ్ళలో నీళ్లు పెట్టుకొని, నువ్వు నన్ను బాధ పెట్టడమే కాకుండా నిన్ను నువ్వు కూడా బాధ పెట్టుకున్నావు రమేష్. మన ఇద్దరి మధ్య ఉండకూడని బంధాన్ని కలుపుకున్నాం. ఇది చాలా పెద్ద తప్పు అంది. చేసిన తప్పుకు అతని మొహం ఆమెకు చూపించుకోలేక ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఈ కథ ద్వారా తెలిసే నీతి ఏమిటంటే, చిన్నప్పటి నుండి ప్రేమకు దూరంగా ఉండడం మరియు యుక్త వయస్సులో ఉండే సహజమైన ఆకర్షణల వల్ల అదుపులేని కోరికలు పెరిగి సరిహద్దులు చెరిగిపోయే ప్రమాదం ఉంది. ఇది బాధ, అపరాధ భావన మరియు సంబంధాల విధ్వంసానికి దారితీస్తుంది. సంబంధాలను గౌరవించడం, సరిహద్దులను గుర్తించడం మరియు కుటుంబ ప్రేమకు, శృంగార ఆకర్షణకు మధ్య వ్యత్యాసాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యమని ఈ కథ చెబుతుంది. ప్రత్యేకించి సంక్లిష్టమైన కుటుంబ సంబంధాలలో ఇది మరింత అవసరం. చిన్నతనంలో ప్రేమ లేకపోవడం మరియు యుక్త వయస్సులోని ఆలోచనల వల్ల సరిహద్దులు దాటితే పశ్చాత్తాపం తప్పదు. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.